శరన్నవరాత్రులలో మొట్టమొదటి రోజు ఈరోజు విజయవాడ కనకదుర్గ అమ్మవారు మనకి పసిపిల్లగా బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తుంది. భండాసురుడి యొక్క సైన్యంలో ఆ భండాసురుని యొక్క కుమారులందరినీ ఈ బాలా త్రిపుర సుందరి స్వరూపంలో అమ్మవారు సంహరించారు. కాబట్టి మన ఇంటిలో ఉన్నటువంటి పసిపిల్లలు, అలాగే మన ఇంటి ఇరుగు పొరుగున ఉన్నటువంటి పసిపిల్లలు రెండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు ఉన్నటువంటి బాలికలకి మనము బాలా త్రిపుర సుందరి స్వరూపంగా పూజ చేసుకోవడము, వారిని ఇంటికి పిలిచి వారికి కావాల్సినటువంటి ఇష్టమైన ఇష్టమైనటువంటి మధురమైన పదార్థాలను ఇవ్వడము, ఈ విధంగా అర్చించుకోవడం చేత అమ్మవారు చాలా సులువుగా మనల్ని అనుగ్రహిస్తుంది. అయితే ఈ రోజున అమ్మవారు కట్టుకునేటువంటిది గులాబీ రంగు చీరలో అమ్మవారు మనకి దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున అమ్మవారికి అర్చన చేయడము కూడా గులాబీ పూలతో అర్చించడం మహావిశేషము. అంతేకాకుండా అమ్మవారికి ప్రీతికరంగా ఆవిడకు పాయసానము, పాలతో చేసినటువంటి పాయసాన్ని అమ్మవారికి సమర్పణ చేసి, అదే పాయసాన్ని మనము అమ్మవారి స్వరూపంగా ప్రత్యక్షంగా ఉన్నటువంటి పసి బాల బాలికలకు మనము అందించడం చేత అమ్మవారు చాలా ప్రసన్నురాలై మనందరినీ అనుగ్రహిస్తుంది. మనమందరము అమ్మవారికి ప్రీతి కోరుతూ ఈ యొక్క చిన్న శ్లోకాన్ని అందరము చదువుకుందాం. ఐంకార రూపిణీం సత్యాం ఐంకారాక్షర మాలినీం ఐం బీజరూపిణీం దేవీం బాలా దేవీం నమామ్యహం.